సింగనమల నియోజకవర్గం బుక్కరాయసముద్రం మండల కేంద్రంలో ద్విసభ్య కమిటీ సభ్యులు ముంటిమడుగు కేశవరెడ్డి, ఆలం నరసానాయుడు, జిల్లా బీసీ సెల్ అధ్యక్షులు ఆవుల కృష్ణయ్య ఆధ్వర్యంలో జరిగిన జయహో BC కార్యక్రమంలో పాల్గొన్న సింగనమల నియోజకవర్గం అబ్జర్వర్ గుర్రప్పనాయుడు, TDP SC cell రాష్ట్ర అధ్యక్షులు ఎంఎస్ రాజు, జిల్లా TDP సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ కాటప్పగారి రామలింగారెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి పర్వతనేని శ్రీధర్ బాబు. ఈ సందర్భంగా ముఖ్య నాయకులు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా బీసీలకు ప్రాధాన్యత ఇచ్చిన ఏకైక పార్టీ తెలుగుదేశం మాత్రమే. అంతేకాదు, చంద్రబాబు హయాంలో మరింత బీసీలకు ప్రాముఖ్యత ఇవ్వడం జరిగిందని వారు తెలిపారు. ఈ వైసీపీ ప్రభుత్వంలో బీసీలకు అన్యాయం జరిగిందని, 2024 సాధారణ ఎన్నికల్లో చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకుని మన సమస్యలు పరిష్కారం చేసుకుందామని, చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీలకు ప్రత్యేక చట్టాలు ఏర్పాటు చేస్తారని, బీసీ అంటే TDP బ్యాక్ బోన్ అని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ అశోక్ కుమార్, బీసీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంజి నాగరాజు, బీసీ సెల్ రాష్ట్ర కార్యదర్శి Adinarayana, Lakshminarayana, Keshanna, S Narayanaswamy, ex MPP SK Venkatesh, Mallikarjun Reddy, Adiseshaiah, Besta Narayanaswamy, మాజీ ఎంపీటీసీ నారాయణస్వామి, బూసి హరి, బాబయ్య, చింతంబారి నరేంద్ర యాదవ్, బోలే అక్కులప్ప, రామకృష్ణారెడ్డి, తిప్పన్న, మాలేష్, వన్నూర్ పరశురాం, కొయ్యగూర పెద్దన్న మరియు తదితర TDP BC నాయకులు, మండల TDP నాయకులు మరియు పెద్ద ఎత్తున TDP కార్యకర్తలు పాల్గొన్నారు.
మండల నియోజకవర్గ సీనియర్
భారతదేశంలో అత్యధిక వర్గాలు, అత్యధిక కులాలు బీసీలు. బీసీలు శ్రామికులుగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి రాజకీయంగా అణిచివేయబడుతున్నటువంటి తరుణంలో ఈ సమాజం నుంచి పెట్టుబడిదారులు, భూస్వాములు, అగ్రకులాల ఆధిపత్యాలతో అణగదొక్కబడుతున్నటువంటి తరుణంలో భారతదేశంలో మొట్టమొదటి తొలి ఉద్యమ స్ఫూర్తి ప్రదాత మహాత్మా జ్యోతిబా పూలే ఈ దేశంలో బీసీల ఆత్మగౌరవం కోసం పనిచేశాడు. బీసీల్ని చైతన్యం చేశాడు. బీసీల్ని అన్ని వర్గాల్లో ఏ కులానికి తీసి పోమని చెప్పి నిరూపించే విధంగా తన భార్యని విద్యలో అవకాశాలు కల్పించి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలేని టీచర్గా చేసినటువంటి ఘనత, బీసీల్ని చైతన్యం చేసినటువంటి ఘనత మహాత్మా జ్యోతిబా పూలేది. అక్కడి నుంచి ఈ దేశంలో ఆధిపత్య కులాల యొక్క అవకాశాల్లో మాకు కూడా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి అవకాశాలు కల్పించాలని చెప్పేసి మహాత్మా జ్యోతిబా పూలేని గురువుగా భావించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో అవకాశాలు కల్పిస్తే మనందరికీ అవకాశాలు వచ్చాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఒకే ఒక్క సామాజిక వర్గం రాజ్యాధికారంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినాక అన్న నందమూరి తారక రామారావు గారు బీసీలకి, ఎస్సీలకి అవకాశాలు కల్పించి మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, స్థానిక సంస్థల్లో సర్పంచులుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా అవకాశం కల్పించింది అన్న నందమూరి తారక రామారావు గారు. అందుకే తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ, తెలుగుదేశం పార్టీ బీసీలకు ఆత్మగౌరవం కల్పించినటువంటి పార్టీ. అదేవిధంగా అన్ని అవకాశాల్లో బీసీలకి చంద్రబాబు నాయుడు గారు అవకాశాలు కల్పించడం జరిగింది. టీటీడీ చైర్మన్ గా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీసీలని అత్యధికంగా టీటీడీ చైర్మన్ చేయడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి సామాజిక న్యాయం అని చెప్పి సామాజిక సాధికార బస్సు యాత్రలతో బీసీలకి, ఎస్సీలకి నేను అనేక అవకాశాలు కల్పించానని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి 5 భాగాలుగా ఈ రాష్ట్రాన్ని విభజించి సామంత రాజులుగా జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి వాళ్ళకి అవకాశాలు కల్పించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, అయోధ్య రామిరెడ్డి, ఇలాంటి సుబ్బారెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జోన్లకి అధిపతులుగా పెట్టి బీసీలు, ఎస్సీ ఎమ్మెల్యేలని బానిసలుగా చూస్తా ఉన్నారు. ఈరోజు దాదాపు 70 మంది ఎమ్మెల్యేలని మార్పులు చేర్పులు చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. కేవలం బీసీల్ని అత్యధిక శాతం మార్పులు చేర్పులు చేసి 29 రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఉంటే 28 మందిని ఇతర నియోజకవర్గాలకి మార్చడం, అవకాశాలు లేకుండా చేయడం చేసింది. అంటే అవినీతి చేస్తా ఉన్నా, అక్రమాలు చేస్తా ఉన్నా, దుర్మార్గాలు చేస్తా ఉన్నా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కానీ రోజాని కానీ రోజు పేపర్లో వాళ్ళ అవినీతి మీద వస్తా ఉన్నా వాళ్ళను మార్చే ధైర్యం చేయడు. నోరు లేనటువంటి శంకర్ నారాయణ లేదా బీసీలను, ఎస్సీని మాత్రం ఇతర నియోజకవర్గాలకి మార్పులు చేర్పులు చేస్తా ఉన్నారంటే బీసీల్ని కీలు బొమ్మల్లా, బానిసల్లా చూడడానికి జగన్మోహన్ రెడ్డి మనస్తత్వానికి ఇవే నిదర్శనాలు. చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ఉన్నప్పుడు బీసీ కార్పొరేషన్ ఆదరణ ద్వారా, బీసీ కార్పొరేషన్ ద్వారా బడ్జెట్ కేటాయించి బీసీల సప్లాన్ కానీ, బీసీల కార్పొరేషన్ కానీ నిధులు మంజూరు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గొప్పలు చెప్పుకుంటున్నాడు, Yadav corporation, Valmiki corporation, Kuruva corporation, Ediga corporation అని కార్పొరేషన్ విభజించాను అని చెప్పి దాంట్లో ఒక్క రూపాయి బడ్జెట్ లేదు, కార్పొరేషన్ చైర్మన్కి జీతాలు లేవు.
ఇలాంటి నాలుక గీసుకోవడానికి కూడా పనికిరానటువంటి పదవులు 60 పదవులు బీసీలకు ఇచ్చి జీతభత్యాలు ఉండేటువంటి, గౌరవ మర్యాదలు ఉండేటువంటి, ప్రభుత్వ ప్రోటోకాల్ ఉండేటువంటి పదవులన్నీ రెడ్డి సామాజిక వర్గానికి దాదాపు 1000కి పైగా నామినేటెడ్ పదవులు, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు జీతభత్యాలు, ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నటువంటి పదవులు వాళ్ళ సామాజిక వర్గానికి ఇచ్చి యాదవ కార్పొరేషన్, వాల్మీకి కార్పొరేషన్ ఇవి ఆయా కులాల్లో ఉండే వాళ్ళకు ఇవ్వాలి కాబట్టి, లేదంటే అంగీకరించరు కాబట్టి గత్యంతరం లేక ఇచ్చి 60 కార్పొరేషన్ చైర్మన్ చేసిన వెంటనే బీసీల సంక్రాంతి అని పెద్ద సభ పెట్టినటువంటి ముఖ్యమంత్రి 1000కి పైగా నామినేటెడ్ పదవులు, 60 మంది ప్రభుత్వ సలహాదారులు, ఒక్కొక్కరికి 5 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు జీతాలు, సచివాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలు, కార్లు, అటెండర్లు, రాజభోగాలన్నీ ఉండేటువంటి పదవులు వాళ్ళకి ఇచ్చి 1000 మందికి నామినేటెడ్ పదవులు ఇచ్చినటువంటి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లు, రిజిస్ట్రార్లు, మొత్తం పదవులన్నీ వాళ్ళకి ఇచ్చి 60 పదవులు ఇస్తే బీసీల సంక్రాంతి సభను పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి రెడ్ల ఉగాది సభను ఎందుకు పెట్టలేదని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తాను ఈ ముఖ్యమంత్రిని. ఈ ప్రభుత్వంలో బీసీలకు కానీ దళితులకు కానీ ఆత్మగౌరవం లేదు. ప్రజాప్రతినిధులు బీసీలు మంత్రులుగా ఉన్న కీలు బొమ్మలు, ఉత్సవ విగ్రహాలుగా ఉండాలి తప్ప అధికారం లేదు. అదే తెలుగుదేశం పార్టీలో కానీ, తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ బీసీ మంత్రులు కానీ, దళిత మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ, పార్లమెంటు సభ్యులు కానీ ఆత్మగౌరవంతో పాటు అధికారాన్ని చలాయించేటువంటి అవకాశాలు తెలుగుదేశం పార్టీలో ఉండేవి. అందుకే తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రానికి అవసరం, బీసీలకు అవసరం, దళితులకు అవసరం, గిరిజనులకు అవసరం, మైనార్టీలకు అవసరం, పేదవాళ్ళకు అవసరం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని మనం బలపరచాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యేది చంద్రబాబు నాయుడు గారే. మళ్ళీ ఈ రాష్ట్రంలో బీసీలు, ఎస్సీలు ఆత్మగౌరవంతో అభివృద్ధి పథంలో ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఈ రాష్ట్రానికి చారిత్రక అవసరం ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకపోతే మొట్టమొదటిగా ఈ ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నష్టపోయేది బీసీలు, దళితులు అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని జయహో జయహో BC లాంటి సభల్లో తెలుగుదేశం పార్టీ బీసీలకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ప్రతి బీసీ వాడలోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత, అవసరం తెలుగుదేశం పార్టీలో బీసీల నాయకత్వానికి ఉంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని చేసేందుకు మనందరం కృషి చేయాలని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాం. జై భీమ్, జై అంబేద్కర్, జై చంద్రబాబు.
తెలుగుదేశం అంటానే బీసీ, బీసీ అంటానే తెలుగుదేశం. ఎందుకంటే తెలుగుదేశంలో బీసీలకి జరిగిన న్యాయం ఏ పార్టీలోనూ జరగలేదు. మనకి రాబోయే ఎలక్షన్లు తొందరలో ఉన్నాయి. మన అంతా ఏకమై మన ముఖ్యమంత్రిని చంద్రబాబు నాయుడిని చేసుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చే అందరికీ నా శుభాకాంక్షలు.
బీసీ సోదరులకి నమస్కారం తెలియజేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న జయహో BC కార్యక్రమంలో భాగంగా మనం బుక్కరాయసముద్రంలో మండలంలో జరుపుకోవడం జరుగుతుంది. మొదట నార్పల మండలంలో, తర్వాత గార్లదిన్నె మండలంలో జరిగింది. తర్వాత ఈరోజు బుక్కరాయసముద్రంలో జరుగుతున్న విషయం మీకు తెలిసిందే. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంలోనే రామారావు గారు ఒక్కసారి మన జిల్లాను తీసుకుంటే మొత్తం బీసీ వర్గాలందరినీ కులాల వారీగా ఎమ్మెల్యేలుగా, జెడ్పీ చైర్మన్లుగా ఇచ్చిన అవకాశం ఒక్క రామారావు గారిని మీకు తెలియజేస్తున్నా. అంతేకాకుండా అప్పటి నుంచి వచ్చిన రాజకీయ నేపథ్యంలో ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ ఈ మన జిల్లాలో తీసుకుంటే వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన అన్న కాలవ శ్రీనివాసన్న గారు పాలిట్ బ్యూరో సభ్యులుగా ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. అలాగే ఎంపీ, ఎమ్మెల్యే, మంత్రులుగా చేసిన అవకాశం కూడా మీకు తెలిసిందే. ఈరోజు పార్థసారథి గారు జెడ్పీ చైర్మన్గా, ఎంపీగా, ఎమ్మెల్యేగా, టీటీడీ బోర్డు మెంబర్గా చేశారు. అంత మునుపు రామారావు గారు ఉన్నప్పుడు నరసయ్య గౌడ్ గారిని తీసుకోండి, లేదంటే రామచంద్రారెడ్డి గారిని కురవ సామాజిక వర్గాన్ని తీసుకున్న రామచంద్రారెడ్డి గారిని తీసుకోండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది బీసీలు పాలన చేసిన జిల్లా మనది. తెలుగుదేశం పార్టీ పుట్టక ముందు మొత్తం బీసీలు ఎక్కడ కనిపించే వాళ్ళు కాదు. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. ఈరోజు జెడ్పీ చైర్మన్గా తీసుకుంటే లింగరాజు గారు చేశారు, మరి జిల్లా పార్టీ అధ్యక్షులుగా గాదిలింగప్ప గారు చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే బీసీలకు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఈ జిల్లాలో అధికారం వచ్చిందన్న విషయం మీకు గుర్తు చేస్తున్నాం. అంతేకాకుండా ఇంతకుముందు మన వక్తలు చెప్పినట్టుగా ముఖ్యంగా బీసీలు బుక్కరాయసముద్రం మండలంలో చాలా మంది ఉన్నారు. అన్ని కులాల వారు ఏకదాటిగా కలిసి వచ్చి మనం 2024లో బీసీలంతా కూడా కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ గెలిపించుకోవాలా. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చేసుకోవాల్సిన అవసరం మన ముందుందని మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఒక్కసారి బుక్కరాయసముద్రంలో తీసుకున్నా, ఇప్పుడు ఎస్కే వెంకటేష్ గారు తీసుకోండి, ఇంతకుముందు ప్రజాప్రతినిధులు తీసుకోండి, బీసీ కులాలకు చెందిన వారు చాలా మంది ఇక్కడ మండల ప్రజాప్రతినిధులు కూడా చేయడం జరిగింది. ఎందుకు ప్రాధాన్యత ఉందని మీకు గుర్తు చేయడానికి చెప్తున్నాను. మీరు బీసీలందరూ కలిసికట్టుగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు 2024లో ముఖ్యమంత్రిని చేసుకుంటే ఈ జగన్మోహన్ రెడ్డికి, సైకో జగన్మోహన్ రెడ్డికి మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది కూడా మీ ముందు తెలియజేస్తున్నా. ఈ సైకో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బీసీల మీద దాడులు ఎక్కువ జరుగుతున్న విషయం వెంకటాపురంలో కురుబ కులానికి సంబంధించిన వాళ్ళంతా కూడా ఎంతో మరణపడడం జరిగింది. ఈరోజు మేమంతా కూడా ఇక్కడున్న వేదిక మీద ఉన్న నాయకులు కూడా వెంకటాపురం కూడా పోవడం జరిగింది. అంతేకాకుండా చానాపల్లిలో బీసీల మీద దాడులు జరిగి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగిన పరిస్థితి సైకో జగన్మోహన్ రెడ్డి కాలంలో ఉందని మీకు తెలియజేస్తున్నా. మీరు ఒక్కటే గుర్తించాలా, ఓన్లీ తెలుగుదేశం పార్టీ, ఒక్క తెలుగుదేశం పార్టీలోనే బీసీ న్యాయం జరుగుతుందన్న విషయం ఉదాహరణ మీకు ఇవన్నీ చెప్పడం జరిగింది. కాబట్టి డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటే బీసీలందరూ కూడా మంచి కాలం వస్తుందని, తెలుగుదేశం పార్టీకి వెన్నెముక లాంటి బీసీలందరూ ఏకదాటిగా కష్టపడి మనమంతా కూడా డెఫినెట్గా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం ఉందని మీ ముందు సవినయంగా తెలియజేసుకుంటూ మీ ముందు నమస్కారాలతో ముగిస్తున్నాం.
నమస్కరిస్తూ, మనకు ముఖ్యంగా ఈ కాన్స్టిట్యుయెన్సీలో, ఈ నియోజకవర్గంలో చిన్న క్లారిటీ రావాల్సిన అవసరం అవుతుంది. చిన్న క్లారిటీ రావాల్సిన అవసరం ఒకటి ఉంది. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు నిత్యం అనుమానం, అపశృతి, అక్కడక్కడ మాట్లాడడం, కార్యకర్తలు నిరుత్సాహ పడుతున్న సందర్భంలో మన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ ఎమ్మెల్సీ, 5వ జోన్ అబ్జర్వర్ అయినటువంటి బీదా రవిచంద్ర గారు ఈ నియోజకవర్గానికి రావడం, నియోజకవర్గ ముఖ్య నాయకులతో సమావేశం ఏర్పాటు చేయడం, అందులో ఎంఎస్ రాజు గారు కూడా పాల్గొనడం జరిగింది. ఆయన వెరీ క్లియర్ ఒక క్లారిటీ ఇచ్చారు. ఏమిచ్చారంటే, ఈ నియోజకవర్గంకు సంబంధించినంత వరకు ఎవరు కానీ ఇన్ఛార్జిగా లేరు. ద్విసభ్య కమిటీ నాయకత్వంలో కానీ వాళ్ళ ఆధ్వర్యంలో కానీ పార్టీ కార్యక్రమాలు జరపబడతాయి అని ఆయన క్లారిటీ ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు ద్విసభ్య కమిటీ సభ్యులు కూడా ఆయన చెప్పడం ఏంటంటే, ఈ మండలంలో బాబు షూరిటీ కానీ, సాధికారత వీళ్ళు గృహ సారథులు కానీ ఈ కార్యక్రమాల్లో మనమంతా ఎనగొంటున్నాం. దయచేసి ఒక పెద్దలు వచ్చి క్లారిటీ ఇచ్చిన తర్వాత మనమందరం కూడా పార్టీ కార్యక్రమాల్లో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అందరూ అంటుంటారు బీసీ బీసీ అని. బీసీ అంటే బ్యాక్వర్డ్ కమ్యూనిటీ కాదండి, తెలుగుదేశం పార్టీకి బ్యాక్ బోన్ కమ్యూనిటీ మీది. మీ యొక్క వెన్నుపూస మీదనే ఆనాడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కొనసాగించారు. ఆ కొనసాగింపులో ప్రతి ఒక్క బీసీకి న్యాయం చేస్తూ అవకాశం ఇస్తూ ముందుకు తీసుకెళ్లారు. ఇలాంటి పరిస్థితుల్లో మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తూ ముందుకెళ్ళేటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఎంఎస్ రాజు గారు కూడా చాలా బాగా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో మనం ముందుకెళ్ళాల్సిన అవసరం ఏదైనా ఉంది కాబట్టి మీరందరూ కూడా రేపటి నుంచి బాబు షూరిటీ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ గౌరవ దిశ కమిటీ సభ్యులకు, మన మండల పార్టీ అధ్యక్షులు అశోక్ గారికి, మిగతా పెద్దలు బీసీ పెద్దలందరికీ కూడా సవినయంగా విన్నవించుకుంటూ మీరందరూ కలిసికట్టుగా ముందుకెళ్ళి బాబు షూరిటీ మోషన్ గ్యారంటీ కార్యక్రమాన్ని విజయవంతంగా ఒక 10 రోజుల్లో కంప్లీట్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ, ముఖ్యంగా యువ నాయకులు ఈ సభకు ఎక్కువగా రావడం జరిగింది. యువత రావడం చాలా మంచిది.